Seethakka మాజీ నక్సలైట్, ఆమె మాజీ నక్సలైట్. కొంత ఆమె అంటే గౌరవంగా కూడా మేము అందరం వ్యవహరిస్తాం. హక్కుల కోసం పోరాడినటువంటి ఒక త్యాగశీలి కదా అని చెప్పని ఆమె పట్ల కొంత గౌరవంగా ఉంటాం. ఆమెన్న ఏమైనా పద్ధతిగా రెస్పాండ్ అవుతుంది అంటే ఎవరండి భారతదేశంలో ఒక్కడే ఒక నాయకుడి వాళ్ళ దమ్మున్న నాయకుడి వాళ్ళ దమ్మున్నటువంటి ఒక నాయకుడు kcr గారు నిన్న ఆ 25 లక్షల మంది సభలో కర్రెగుట్ట కావచ్చు, కగారు కావచ్చు, ఇటువంటి ఒక ప్రాంతాలలో నక్సలైట్లు ఊచకోత గురి కాబడతా ఉన్నారు. వాళ్ళ ప్రజాస్వామిక హక్కులు కాపాడే విధంగా వాళ్లతో శాంతి చర్చలు జరపవలసిన అవసరం ఉంది అని చెప్పని ఆశ్వాసన తెలియజేసినటువంటి ఒక బలమైన దమ్మున్నటువంటి ఒక ఏకైక నాయకుడి వాళ్ళ భారతదేశంలో ఒక ప్రజాస్వామ్య 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి కేంద్ర మంత్రిగా ఉన్న నాయకుడు లేచి నిలబడి మాట్లాడితే ఒక మాజీ నక్సలైట్గా అరే పెద్ద మనిషి ఇంత పెద్ద ఆశ్వాసన ఇచ్చిండు అని చెప్పని కృతజ్ఞత చెప్పాల్సింది పోయి ఆయన పైన నోరెట్ల పెట్టుకుని ఏదో రేవంత్ రెడ్డి చెప్పిండు కదా అని, ఆయన కడుపు నొప్పి లేచింది కదా అని, kcr తిట్టలేదని అలిగిండు కదా అని చెప్పని ఆయనను బుజ్జగించడం కోసం kcr గారి పైన దాడి చేసే ప్రయత్నం చేస్తే ఎంతవరకు న్యాయమమ్మా? ఎంతవరకు న్యాయమమ్మా? మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు అమలు చేయకపోతే అడగొద్దా అమ్మా? అడగొద్దా అమ్మా? పొంగులేటంటే వ్యాపారస్తుడు, ఆయన ఏమన్నా మాట్లాడతాడు. నువ్వు నాయకురాలివి కదా, హక్కుల పోరాటం చేసిన దానివి, సాయుధ పోరాటం చేసిన దానివి, ఉద్యమాల్లో ఉన్న దానివి, ప్రజల స్ఫూర్తిని, ప్రజల ఆకాంక్షలను, ప్రజల బాధలను అర్థం చేసుకునేటువంటి ఒక సోయి లేదా అమ్మా? మీరు కూడా ఈ ఉరవడిలో మూసలో పడిపోయి kcr గారి పైన దాడి చేస్తే, కనీస కృతజ్ఞత లేకుండా దాడి చేస్తే న్యాయమా సీతక్క అని చెప్పని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇకపోతే.